ప్రభావతికి చెప్పిన విధంగానే రోహిణి పదిహేడు లక్షల అమౌంట్ తీసుకొని వచ్చి ఇంట్లో అందరి ముందు పెడుతుంది. ఒక్కసారిగా అంత డబ్బు చూసిన ప్రభావతి అయితే రోహిణిని పొగిడి పొగిడి చంపేస్తూ ఉంటుంది. అమ్మో నా కోడలు అంతా ఇంత అంటూ లేనిపోని బిల్డప్లన్నీ ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ అమౌంట్ తీసుకొని ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళి అమౌంట్ అయితే కట్టి సెటిల్ చేసేసి ఇంటి కాగితాలు ఇచ్చేసేయండి అని చెప్తాడు. ఫైనాన్షియల్ ఫుల్ హ్యాపీ, డబ్బులు చూశాడు కదా. ఇక కాగితాల విషయంలో ప్రభావతికి ఒక పెద్ద షాక్ ఎదురవుతుంది. ఆ షాక్ ఏంటంటే, ఇదిగోనమ్మా ఇంటి డాక్యుమెంట్స్ అని చెప్పని ఫైనాన్షియల్ ఇస్తూ ఉంటే ఆ కాగితాలు కాస్త సత్యం తీసుకుంటాడు. అంటే ప్రభావతి చేతిలోనే పడనివ్వడనమాట. అక్కడ మౌనంగా ఉండిపోతుంది. సా సరేలే ఇంటికి పోయిన తర్వాత నా చేతికే కదా వచ్చేది అన్నట్టు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మీనాని పిలిచి ఆ కాగితాలు పెడతాడు. దానికి ముందు ఇంటి కాగితాలు జాగ్రత్త అని చెప్తూ ఉంటే, ఆ నేను చూసుకుంటానులే అంటుంది ప్రభావతి. నీ మీద నమ్మకం పోయింది అని మీనాని పిలిచి మీనా చేతిలో పెట్టగానే ప్రభావతికి అంత ఇంత కోపం కాదు, అంటే నన్ను కూడా నమ్మని పరిస్థితి ఆ ఇంట్లో అన్నట్టు అందులోనూ కాగితాలు మీనా తీసుకోవడం, డబ్బులు నేను ఇస్తే కాగితాలు రోహిణికి మీనాకి ఇచ్చారా అన్నట్టు రోహిణి, ఇక రోహిణి కానీ ప్రభావతి కానీ మీనా మీద ఇంకా కోపం పెంచేసుకుంటారు. అత్త అత్త కోడలు ఒకటైపోయి ఇక మీనాని ఈ విషయంలో సాధిస్తారు.